హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరికీ happy rakshabandhan friend's. వీళ్ళు మా పిన్ని వాళ్ళ కూతుర్లు. మేమందరం కలిసి మా తమ్మునికి రాఖీ కట్టడానికి వెళ్తున్నాం అన్నమాట. ట్రైన్లో అయితే వచ్చేసి ఫస్ట్ సీట్లు అయితే పట్టేసుకున్నాం ఇక, విండో సీట్స్. ఇది మంచిర్యాల గంగావును. నా బిడ్డ, మా అక్క వాళ్ళ బిడ్డలు, కొడుకులు రచ్చ రచ్చ చేస్తున్నారు. ట్రైన్లో ఏం వచ్చినా కానీ కొనియమంటున్నారు, గోస గోస చేస్తున్నారు. మొత్తానికి ట్రైన్ దిగి ఈ బేకరీకి వచ్చేసినాం అన్నమాట, ఏమన్నా తినడానికని. మేము మా అమ్మ వాళ్ళకి చెప్పకుండా వచ్చినాం కదా, ఎంత షాక్ అవుతారో ఇక. మా అమ్మ అయితే మేము ఆటో దిగంగా చూస్తుంది ఎవరు అనుకొని. మా నాన్న వచ్చి మా రసు కదా పో అన్న వాళ్ళే వచ్చి తీసుకుంటుంది నా బిడ్డని. ఇల్లు మొత్తం నిండిపోయింది. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. మా కోసం అప్పాలు చేస్తుంది మా అమ్మ, అందుకోసమే ఎల్లిపాయ దంచుతున్నారు. నా బిడ్డ కూడా దంచుతుంది. ఇంకా ఈరోజు మా అక్క కూతురు బర్త్డే. అమ్మ వాళ్ళ ముంగట గింట సెలబ్రేషన్ చేసుకుంటే కూడా వాళ్ళకి కూడా హ్యాపీగా అనిపిస్తుందని కేక్ కటింగ్ ఇక్కడనే చేపిస్తున్నాం మా అమ్మ వాళ్ళ దగ్గరనే. ఈమెదే బర్త్డే. ఇక్కడ కేక్ కటింగ్ ఏమో కానీ మా ఇల్లు ఎంత ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తుకుంటున్నారు ఒకరిదొకరు. మా లాంగ్వేజ్ మాత్రం మరాఠీ అవును, మీకు అర్థం కాకపోవచ్చు మరి.
वरत लाव ना, वरत टाक ना तेवढं.
ఇంకేంది దసరా మీ పిల్లల నుంచి మీ ఇద్దరు పోండి. ఏమో వచ్చారు పిల్లలు ఎత్తుకొని కూర్చున్నారు. తింటున్నారు.
కుర్చీలో అప్పుడు. ఫోటోలు కడతా వీడియో.
ఎట్లనే అత్తగారింటికి పోయినావు, గ్లాస్ పెడతలేవు అంటే ఎట్లా? కానీ ఆ గ్లాస్ కడగవే.
చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి, రూపులోన బంగారు తల్లి.
happy rakshabandhan తమ్ముడు. Okay friends, bye.